మొదటిగా దర్శించుకున్న బోయ పిల్లవాడిని పూజారిగా నియమించిన ఆలయం గురించి మీకు తెలుసా? ఆ ఆలయమే బీచుపల్లి ఆంజనేయ స్వామి ఆలయం. తెలంగాణ రాష్ట్రంలోని గద్వాల్ జిల్లా ఇట్కల్ మండలంలోని బీచుపల్లి గ్రామంలోని ఆంజనేయ స్వామి ఆలయం ప్రసిద్ధి పుణ్యక్షేత్రాలలో ఒకటి. కృష్ణానది తీరంలో ఉన్న ఈ ఆలయంలోని విగ్రహాన్ని శ్రీకృష్ణ దేవరాయల గురువైన వ్యాసరాయల వారు 16వ శతాబ్దంలో ప్రతిష్ఠించినట్లు చారిత్రక ఆధారాలు ఉన్నాయి. స్వామివారి విగ్రహాన్ని ఇరువైపులా శంఖచక్రాలు ఉండటమే వ్యాసరాయల వారే ప్రతిష్ఠించారు అనడానికి నిదర్శనంగా చెప్తారు. వ్యాసరాయల వారు స్వామివారికి పూజా నైవేద్యాలు ఎవరు నిర్వహిస్తారనే ఆలోచనలో ఉండగా ఆంజనేయ స్వామి కల్లో ప్రత్యక్షమై మొదటిగా దర్శించుకున్న వారిని పూజారిగా నియమించమని ఆజ్ఞాపిస్తాడంట. అలా మరుసటి రోజున ఉదయం బిసన్న అనే ఒక పిల్లవాడు స్వామివారిని దర్శించుకుంటాడు. అతను బోయ కులస్తుడు. అప్పటి నుండి స్వామివారికి బోయవారే ప్రథమ పూజ నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. ఇక్కడ స్వామివారిని బీచుపల్లి రాయుడని కూడా పిలుస్తూ ఉంటారు.